అందరికీ హాయ్ అండి, welcome back to Karuna J K S cooking and vlogs. ఈరోజు మన రెసిపీ వచ్చేసి కాకరకాయ టమాటా కర్రీ అండి. కాకరకాయ టమాటా కర్రీని సింపుల్గా ఎలా ప్రిపేర్ చేయాలో నేను ఇప్పుడైతే చేసి చూపెడతానండి, చూసేయండి. చాలా చిక్కని గ్రేవీతో చేదన్నది ఉందా లేదా అన్నట్టుగా ఉంటుందన్నమాట ఈ కర్రీ అన్నది. మనం ఎటువంటి బెల్లం కానీ మసాలాలు కానీ ఏమి వాడకపోయినా కానీ చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలాగైతే ప్రిపేర్ చేయండి. కాకరకాయ అంటే ఇష్టం లేదు అనేవాళ్ళు కూడా చక్కగా తింటారన్నమాట. కాకరకాయలు ఎన్నో పోషకాలు అయితే ఉంటాయి కదండి, మనకి తెలిసిందే కదా అందరికీను. మరి కాకరకాయని తినము అన్న వాళ్ళకి ఎలా తినిపించాలో చక్కగా ఇలా వండితేను చాలా ఇష్టంగా తింటారండి. కాకరకాయ అన్నది ఎక్కడ చేదన్నది మనకి తగలదనమాట, కానీ చేదన్నది ఉంటుంది, కానీ అంత టేస్ట్గా ఉంటుంది అన్నమాట. చేదు మీదకైతే దృష్టి అన్నది మళ్ళదనమాట, అంత బాగుంటుంది. మరి రెసిపీ కోసం అయితే నేను కాకరకాయలు, టమాటాలు, ఉల్లిపాయలు అయితేను తరిగి శుభ్రంగా కడిగేసేసి ముక్కలుగా తరిగి పక్కన పెట్టానండి. కాకరకాయలు నేను బాగా మందంగా ఉన్న బుడుపుల వరకే తీసానండి. చాకుతోటి తీసేసి శుభ్రంగా కడిగి ముక్కలైతే తరుగుకున్నాను అనమాట. ఈ విధంగా అయితే చింతపండు కొద్దిగా అయితే తీసుకున్నానండి, ఒక నిమ్మపండు సైజు అయితే తీసుకొని నానబెట్టుకొని పక్కన పెట్టాను. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ అయితే వేసి, ఆయిల్ వేడెక్కాక కొద్దిగా జీలకర్ర, పచ్చిమిర్చి అయితే వేసి వేయించుకుందాము. పచ్చిమిర్చి తరుగు మరీ సన్నగా అవసరం లేదని ఇలా తరుక్కుంటే సరిపోతుంది. పచ్చిమిర్చి వేగుతున్నాయి అనగా ఉల్లిపాయ తరిగేసేసి కొద్దిగా వేగుతున్నాయి అనగా కరివేపాకు కూడా వేసేసి కలిపి పెట్టుకుందండి. హై ఫ్లేమ్లోనే వేయించుకుందాం ఉల్లిపాయలు పచ్చిమిర్చి అన్నాయి. ఇప్పుడు ఉల్లిపాయలు వేగినాయి కదండి, ఈ టైంలో టమాటా తరుగు అయితే వేసుకుందాము. కొద్దిగా ఉప్పు వేసేసి ఒక్కసారి అయితే కలిపి పెట్టుకుందామండి. టమాటాలును ఉల్లిపాయలు కొద్దిగా ఎక్కువ వేసుకుంటేను గ్రేవీ అన్నది బా బాగా వస్తుంది. అదిగాక చేదు అన్నది కాకరకాయలో ఎక్కడా మనకు తెలియదండి, అంత బాగుంటుంది అన్నమాట ఉల్లిపాయను టమాటా ఎక్కువగా వేసుకుంటేను. ఇప్పుడు కలిపి పెట్టేసుకొని మూత పెట్టి ఒక్క పది నిమిషాలు అయితే మగ్గించుకుందండి లో ఫ్లేమ్లో. చూసారు కదా, ఇప్పుడు టమాటాలు అయితే మగ్గిపోయినాయండి. ఎక్కడన్నా గట్టిగా ఉన్నా కానీ కలి కలిపేటప్పుడు అవి మెత్తగా అయిపోతాయి అన్నమాట టమాటాలు అన్నాయి. చూసారు కదా, చక్కగా మగ్గిపోయిన. కొంతమంది టమాటాలు మిక్సీ పట్టేసుకుంటారు కానండి, నాకు ఎందుకో నచ్చదండి. ఇలా ముక్కలు తరిగేసుకుంటేనే కూర కన్సిస్టెన్సీ బాగుంటుంది. అంటే ఇలాగ అలవాటు అయిపోయిందేమో మరి మాకైతేను. మీకు నచ్చితే మిక్సీ పట్టేసి వేసుకోండి. ఇప్పుడు చక్కగా ఇవన్నీ టమాటాలన్నీ చక్కగా దగ్గరకు అయిపోయినాయి కదండి. ఈ టైంలో మనం కాకరకాయ ముక్కలు అయితే వేసేద్దామండి. కాకరకాయ ముక్కలు మరీ సన్నగా కాకుండా మీడియంగా అయితే కట్ చేసుకోండి. చూసారు కదా, కాకరకాయ నుంచి ఎక్కువ ఎక్కువగా కూడా తీయలేదు. ఇలా ప్రిపేర్ చేయండి, చేదన్నది ఎక్కడా ఉండదండి, అంత బాగుంటుంది అన్నమాట ఈ కర్రీ అన్నది. ఇప్పుడు కాకరకాయ ముక్కలన్నీ వేసేసి ఒక్కసారి అయితే కలిగి పెట్టుకుందామండి. కాకరకాయలన్నీ చక్కగా ఈ టమాటాలు ఇవన్నీ కలిసిపోయే విధంగా కలిగి పెట్టేసుకొని మూత పెట్టేసి ఒక్క పది నిమిషాలు లో ఫ్లేమ్లో అయితే మగ్గించుకుందామండి.
ఒక పది నిమిషాల తర్వాత చూస్తే చూసారు కదా, కాకరకాయలన్నీ చక్కగా మగ్గిపోయినాయి. ఒకసారి కలియ పెట్టు కలియ పెడదామండి. ఒకవేళ అడుగంటుతూ ఉంటుంది కదా లో ఫ్లేమ్లో పెట్టినా కానీ, అయినా అడుగంటదులేండి, టమాటాలు అవన్నీ ఉన్నాయి కదా. ఈ టైంలో మనం కొద్దిగా పసుపు, కొద్దిగా హాఫ్ టీ స్పూన్ కారం మసాలా పొడి అయితే వేసానండి. నేను పచ్చికారం వాడతాను, అందుకని విడిగా మసాలా అయితే పట్టుకుంటాను. ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ కారం అయితే వేసానండి. ఇందులో రెండు చిన్నులపాయ రెబ్బలు దంపేసి వేసి కలిగి పెట్టుకుందామండి. ఈ ప్రాసెస్ అంతా కూడాను లో ఫ్లేమ్లోనే జరగాలండి. హై ఫ్లేమ్లో పెడితే కూర అన్నది అడుగంటిపోయి చేదు అన్నది వచ్చింది కదా, టేస్ట్ అన్నది మారిపోతుంది అనమాట. ఇప్పుడు మూత పెట్టేసి ఇదంతా కలిగి పెట్టేసి మూత పెట్టి మగ్గించుకుందామండి. ఒక్క ఐదు నిమిషాలు మగ్గితే చాలండి. ఈ ముక్కలకి ఉప్పు కారం అవన్నీ చక్కగా పడతాయి కదా. చూసారు కదా, చక్కగా మగ్గిపోయినాయి. ఈ టైంలో చింతపండు పులుసు అన్నది వేద్దామండి. చింతపండు పులుసు మొత్తం వేయమాకండి, కొద్దిగా మీరు కూర తీసుకునే కన్సిస్టె కూరను బట్టి ఎంత తీసుకుంటారో అంత దానికి తగిన విధంగా అయితే వేసుకోండి. కొంతమంది పులుపు ఉప్పు కారం ఎక్కువ తినేవాళ్ళు ఉంటారు కదా, దాన్ని బట్టి అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడు కొద్దిగా వాటర్ అన్నది యాడ్ చేసేసుకొని కలిగిపెట్టి మరి కాసేపు అయితే ఉడికించుకుందామండి. ఒక ఐదు నిమిషాల తర్వాత చూస్తేను చక్కగా కూర అంతా ఉడికి ఆయిల్ అన్నది పైకి తేలుతుంది కదండి. ఈ టైంలో మనం కొత్తిమీర తరుగు అన్నది వేసేసి ఇంకా స్టవ్ ఆపేసుకోవటమేనండి. చూసారు కదా, కాకరకాయ టమాటా కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇలాగైతే ప్రిపేర్ చేయండి. కాకరకాయ అంటే ఇష్టం లేదు అన్న వాళ్ళు కూడా మళ్ళీ మళ్ళీ అడిగే వండించుకుంటారన్నమాట ఈ కూర అన్నది. అంత టేస్ట్గా ఉంటుందండి ఈ కాకరకాయ కూర అన్నది. చూసారు కదా, చాలా టేస్టీగా ఉండే కాకరకాయ కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో. నచ్చిందండి? నచ్చితే కనుక మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు చిన్న కామెంట్ పెట్టండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Please subscribe my channel. Thanks for watching.